మనం ఈ వీడియోలో వారాహి అమ్మవారు 5వ రోజు ఏ రూపంలో కొలుస్తామో, ఏ naivedyam పెట్టాలో, ఆ అమ్మవారి ప్రత్యేకత ఏంటో ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ఈ వారాహి అమ్మవారిని 5వ రోజు శ్వేత వారాహి అమ్మవారి రూపంలో కొలుస్తాము. ఈ అమ్మవారు నీటిలో తెలియడే ధైర్యంగా ఉండే యువరాణి ఈ అమ్మవారు. ఈ అమ్మవారిని పూజించడం వల్ల అదృష్టవంతులైనటువంటి సంతానం కలుగుతుంది. ఈ అమ్మవారిని పురాణాల ప్రకారం రాముని చేత శపించబడిన శిలగా మారినటువంటి వైష్ణవుడు అనే వ్యక్తి యొక్క కుమార్తె ఈ శ్వేతవారాహి అని అన్ని పురాణాల్లో చెప్పబడినది. ఈ శ్వేతవారాహికి ఉన్న ప్రత్యేకమైన బలం, శివుడు ఏ పని చేసినా ఈ అమ్మవారు అంగీకరిస్తారట, అడ్డు చెప్పరట ఈ అమ్మవారు. ఈ శ్వేతవారాహి అమ్మవారిని రూపంలో వారాహి అమ్మవారిని 5వ రోజు కొలవడం ద్వారా శివానుగ్రహం తొందరగా కలుగుతుందట. ఈ అమ్మవారిని పూజించడం వల్ల గత జన్మ కర్మదోషం తొలగిపోతుంది, స్థిరత్వం వస్తుంది. అంటే జాబ్ లేని వారికి జాబ్ వస్తుంది, వ్యాపారంలో స్థిరమైన సంపాదన కలుగుతుంది, అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఇక ఈ అమ్మవారిని మీ దగ్గరున్న పూలతో అలంకరించండి. ఎరుపు పువ్వులు అంటే ఈమెకు చాలా ఇష్టము, కానీ మీ దగ్గర ఏ పువ్వులున్నా పర్వాలేదు. 5 రకాల ఫ్లవర్స్ ఉంటే మీరు వాటితో ఈ అమ్మవారిని అలంకరించవచ్చు. సో ఈ విధంగా నేను వాటర్ తీసుకొని దానికి కూడా బొట్లు పెట్టుకొని అందులో కుంకుమ పసుపు వేసి పువ్వులు వేసి పక్కన పెట్టుకున్నాను. ఇంట్లో ఒక శక్తివంతమైన దీపం పెడితే వారాహిదేవి వరాల జల్లు కురిపిస్తుందట. వారాహి అమ్మవారికి పూజ చేసే ముందు ఫస్ట్ మనం గణపతికి పూజ చేయాలి. ఇన్కేస్ మీ దగ్గర గణపతి విగ్రహం లేకపోతే మీరు పసుపుతో కూడి చేసినటువంటి గణపతితో మీరు పూజ చేయొచ్చు. ఆ వినాయకుడికి పూజ చేశాక మనం లలిత అమ్మవారికి రాజశ్యామల ఫోటో, అమ్మవారి ఫోటో ఉంటే మీరు రాజశ్యామల అమ్మవారికి, నెక్స్ట్ వారాహి అమ్మవారికి ముగ్గురికి కలిపి మీరు పూజ చేయొచ్చండి. ఈ విధంగా పూలతో అలంకరించి పూజ చేసుకోండి. అమ్మవారికి ఆవు నెయ్యితో కలిపినటువంటి దీపం పెడితే చాలా ఇష్టం అంట. సో ఆవు నెయ్యి ఒత్తులు మీకు అవైలబుల్గా ఉంటే మీరు కొని తీసుకొచ్చి అమ్మవారికి ఆ ఒత్తులు పెట్టండి. ఆవు నెయ్యి ఉన్న అందులో మీరు ఒత్తులు వెలిగించవచ్చు. వారాహి అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటిది కందగడ్డలో పెట్టిన దీపం. ఈ కందగడ్డను తీసుకొని బాగా కడిగి పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఆ కందగడ్డలో మీరు ఏ నూనె అయితే వాడతారో పూసుకి ఆ నూనె వేసి వారాహి అమ్మవారి చిత్రపటం దగ్గర ఉంచాలి. ఈ కందదీపాన్ని వెలిగించినట్లయితే తొందరగా భూలాభం గృహలాభం కలుగుతాయి. అప్పుల సమస్య నుంచి సులభంగా బయటపడవచ్చు.
మీరు 9 రోజులు పూజ చేసినట్లయితే ఈ కందగడ్డను 9 రోజులు కూడా మీరు వాడుకోవచ్చు. చివరి రోజు ఈ కందగడ్డను మీరే స్వయంగా కూర వండుకొని తినొచ్చు. లేదు మేము తినలేము అనుకుంటే దాన్ని గోమాతకు ఆహారంగా తినిపించవచ్చు. ఈ అమ్మవారికి ధూపం వేస్తే చాలా సంతోషిస్తారంట ఈ అమ్మవారు. ఈ అమ్మవారికి ప్రీతికరమైన ప్రసాదం ఏంటంటే ఈరోజు పెసరపప్పుతో చేసినటువంటి అన్నం నైవేద్యంగా పెట్టాలి. అలాగే దద్దోజనం కూడా ఈ అమ్మవారికి చాలా ప్రీతికరం అంట. సో ఈ విధంగా మనం వారాహి అమ్మవారి 5వ రోజు శ్వేత వారాహి అమ్మవారిని ఈ విధంగా కొలుచుకుంటాము. చూడండి, నేను తేనె, బెల్లం పానకం, దద్దోజనం, పెసరపప్పుతో చేసినటువంటి రైస్ ప్రసాదంగా అమ్మవారికి ఇచ్చాను. అలాగే దానిమ్మ పండు కూడా నేను పసుపు కొమ్ములు మాల వేశాను, పువ్వుల మాల వేశాను, వినాయకుడికి పూజ అయితే చేసుకున్నాను.